ఓకే. మూవీస్ చాలా వరకు చేశారు మీరు. 'స్వయంవరం' కానీ, 'హనుమాన్ జంక్షన్‌లో' మీ క్యారెక్టర్ కూడా చాలా బావుంటుంది. సో, మంచి మంచి మూవీస్, మంచి మంచి క్యారెక్టర్స్ మీకొచ్చాయి. వచ్చిన తర్వాత చాలామంది హీరోయిన్స్ స్టిల్ కంటిన్యూ చేస్తున్న వాళ్ళు, డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, మ్యారేజ్ అయిపోయిన తర్వాత కూడా. కానీ మీ మ్యారేజ్ అయిపోయిన తర్వాత మీరు స్టాప్ చేస్తారని అనుకోలేదు మేమెవరం కూడా.
అవునండి. అవును.
ఎందుకు సడెన్‌గా స్టాప్ చేయాల్సొచ్చింది?
అంటే అది లొకేషన్ వల్ల అండి. Because ఆ లొకేషన్ యూఎస్‌లో లొకేషన్‌లో ఉండి మెయిన్ లీడ్ చేయాలంటే it's a responsibility. మనం కూడా ఇక్కడ ఇబ్బంది పెట్టలేము.
హ్మ్.
అలా అని న్యూ ఫ్యామిలీ స్టార్ట్ చేసినప్పుడు అక్కడ ఎక్కువ టైం కూడా కావాల్సొస్తుంది.
హ్మ్.
సో, ఈ లొకేషన్ డిఫరెన్స్ వల్ల ఇప్పుడు ఇండియాలో ఉండుంటే ప్రాబ్లమ్.
కంటిన్యూ చేసేవాళ్ళా?
ఇండియాలో ఎక్కడున్నా it would have been easy.
హ్మ్. హ్మ్.
అక్కడ నుంచి అనంగానే ఒక 24 అవర్సే ఫ్లైట్. కాకపోతే ఏంటంటే ఆ 24 అవర్స్ కూడా because it's expensive, ఈ ఊరికనే ఎళ్లి రాలేము.
రాలేము. correct.
That is the problem.
No.
అంటే ఎమర్జెన్సీకే ఎళ్లి రావచ్చు.
కరెక్ట్.
కానీ ఆ టైంలో లీడ్ రోల్స్ చేస్తున్న టైంలో అది ఫీజిబిలిటీగా అనిపించలేదు నాకు.
హ్మ్. హ్మ్.
అందుకని ఇబ్బంది పెట్టడం ఎందుకని నేనే తప్పుకున్నాను.
హ్మ్. మరి అప్పటికే మీరు ఇండస్ట్రీకి అలవాటయిపోయారు. మీకు మూవీస్ అలవాటయిపోయాయి. మీరు అనుకున్నది ఒకటి కావచ్చు. అంటే స్టడీ వైస్ వెళ్ళాలి. ఏదో డాక్టరో, ఇంజినీరో ఏదో అవ్వాలి, లాయరో అనుకున్నారు.
అవును.
కానీ సడెన్‌గా మీరు అనుకున్నట్టు మీ కరిక్యులర్ యాక్టివిటీయే మీకు ఒక కెరియర్ లాగా వచ్చేసింది.
అవును.
సో, మంచి మంచి క్యారెక్టర్స్ అన్నీ మీరు చేశారు. మంచి ఫేమ్ కూడా వచ్చింది మీకు.
అవును.
అప్పుడే సోషల్ మీడియా ఉండుంటే చాలా పాపులర్ అయిపోయేవాళ్ళు మీరు కదా!
<laughs> అయ్యుండొచ్చు.
సో, అలాంటిది ఆ టైంలో మీరు మ్యారేజ్ చేసుకున్నారు. మరి మీకు అప్పుడు బాధ అనిపించలేదా? ఎందుకంటే మంచి మంచి క్యారెక్టర్స్ చేస్తూ ఉన్నారు. అలవాటు అవుతూ ఉంది. ఫేమ్ అవుతూ ఉన్నారు.
హ్మ్. అవునవును.
గుర్తుపడుతున్నారు.
అవునవును. యాహ్! అంటే ఆ!
అలాంటి ఫేమ్‌ని వదిలేసుకోవాలంటే ఎవరికన్నా బాధగా ఉంటుంది కదా!
అంటే అండి అది ప్లాన్డ్ డెసిషన్ కాదు. మా ఇంట్లో సంబంధాలు చూద్దాము. చూసిన తర్వాత అది ఒక 3, 4 ఇయర్స్‌కి ఎప్పుడో సెట్ అవుతుంది. అంటే వెంటనే కుదరవు కదా! సో, ఇప్పుడు మనం సంబంధాలు చూద్దాం అనుకుంటే అవి అవుతాయి.
అవును.
సీరియస్‌గా కూడా చూడలేదు.
హ్మ్.
సో, అని అనుకున్నారు.
ఓకే.
అనుకునిన వెంటనే అక్కడ you mean 2005 తానాకి వెళ్ళాననమాట. యూఎస్‌కెళ్ళాను. వెళ్తే అప్పుడు ఒక ఆంటీ అడిగారు. మీరు what do you want to do about your marriage అంటే నేను అన్నాను. అంటే it's okay. I can get married when I find a nice person.
హ్మ్.
కాకపోతే మా పేరెంట్స్ చూస్తారు. సో, వాళ్ళు ఎప్పుడు అనుకుంటే అప్పుడు వాళ్ళు తీసుకొస్తారు.
హ్మ్.
అప్పుడు చూస్తానని చెప్తే వాళ్ళు I think they contacted them and first సంబంధమే. ఫస్ట్ సంబంధం ఓకే అయిపోయింది అది.
ఓహ్! ఓకే.
లేకపోతే ఇంకొక ఎన్ని రోజులు పట్టేదో, అసలు అయ్యేదో కాదో కూడా తెలీదు.
<laughs> ఇంకొక అవును.
We don't know.
<laughs>
First సంబంధం ఓకే అయిపోవడం వల్ల అది ప్లాన్ చేసింది కాదు.
ఓకే.
సో, అలా అయిపోయింది.
సార్ కూడా చాలా బావుంటారు. డాక్టర్ కదా!
అవునవును.
<laughs>
అంటే బేసిక్‌లీ అండి కంపాటిబిలిటీ is very important కదా!
హ్మ్.
కంపాటిబిలిటీ మాకు చాలా ఉంది. And very understanding, very friendly.
హ్మ్.
So, అది బేసిక్‌లీ మా husband గురించి చెప్పాలంటే. అండ్ వెరీ సపోర్టివ్. ఒకలాంటి ఫ్రీడమ్ ఇస్తారు. ఒకలాంటి డెసిషన్ మేకింగ్‌కి ఇస్తారు. ఎనీ టైమ్ మాకు కన్‌ఫ్యూజన్ వస్తే మళ్ళీ వచ్చి డిస్కస్. ఆ డిస్కషన్‌లో ఎలా ఉంటుందంటే, ఇప్పుడు నాకు కన్‌ఫ్యూజన్ వచ్చిందనుకో, ఇది చేయాలా? ఇది చేయాలా? అంటే నాతో క్వెషన్స్, నన్ను క్వెషన్స్ అడుగుతారు.
హ్మ్. హ్మ్.
క్వెషన్స్ అడిగిన తర్వాత ఆన్సర్ వస్తుంది చూసారా? దాంతో కంక్లూషన్ నాకే తెలిసిపోతుంది.
ఓకే.
సో, ఇది చెయ్యి, ఇదా?
ఓకే. అని అనకుండా.
ఇదా? అంటే నువ్వు ఇది చెయ్యి అని అనరు.
హుహుహు.
ఓకే. అందులో ఏంటి ప్లస్సు? లేకపోతే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇందులో ఏంటి ప్లస్సు?
అవునవునవును.
ఓకే. అలా చేయడానికి ఇదవుతుంది. మరి ఈ రెండిట్లో ఏది బెటర్ అనుకుంటున్నావు? ఇలా నన్నే క్వెషన్‌లు అడిగి నా కన్‌ఫ్యూషన్‌ని నాతోనే అంటే నేనే క్లియర్ అయిపోయేలాగా చేసుకొని అండ్ then నాకే ఆన్సర్ వస్తుందనమాట.
ఓకే. ఓకే. దానికి క్లారిటీ వచ్చేదాకా. ఓహ్!
So, that is how he will do it.
nice. nice.
ఇప్పుడు ఎప్పుడు ఇది చెయ్యి, ఇది చెయ్యొద్దు అని చెప్పలేదు.
ఓకే. మీకే క్లారిటీ రావాలి మీరనుకునే దాంట్లో.
రావాలి. అవును.
వెరీ నైస్. మంచి బాండింగ్ మీ ఇద్దరికి కూడా.
<chuckles> అవునవును.